చేయండి. ఓం శ్రీ యజ్ఞేశ్వర స్వామినే నమః.
పూలు అక్షతలు చేతిలో తీసుకోండి. ధ్యాయామి, ధ్యానం సుఖే శుద్ధ ఆచమనీయం సమర్పయామి.
ముఖే ఆచమనీయం.
శ్రీ యజ్ఞేశ్వర స్వామినే నమో నమః. ధూపమాగ్రాపయామి.
సమర్పయామి.
నైవేద్యం.
టెంకాయలు కొట్టండి, కొబ్బరికాయలు.
మీకు ఇచ్చినటువంటి పండ్లు ఒక పండు.
కొబ్బరికాయలు పండ్లు వేదిక పైన పెట్టండి, నెయ్యి పాత్రలు కింద పెట్టండి.
యజ్ఞం పైన ఉన్నటువంటి హోమకుండం దగ్గర పెట్టుకోండి, పైన గట్టు పైన టెంకాయ కూడా అండి.
ఓం సత్యం దత్తేన పరిశించామి. అమృతమస్తో అమృతోపస్తరణమసి. టెంకాయలు కొట్టారా?
అందరూ కూడా టెంకాయలు అందరూ కూడా అండి.
ఓపానాయ స్వాహ. ఓం పాదో ప్రక్షాళయామి. అమృత నైవేద్యం సమర్పయామి. తాంబూలం ఉంటే ఆ హోమగుండంలో వేయండి.
తాంబూలం సమర్పయామి.
అనంతరం శుద్ధాచమనీయం సమర్పయామి.
నిల్చోవాలి అందరూ కూడా.
మంగళహారతి ముట్టించుకోండి.
మిగతా వాళ్ళందరూ కూడా దూరంగా ఉండాలి. పూర్ణం దదాతి మధువ్యాధారే
మంగళం భగవన్ విష్ణు మంగళం
మంగళం.
విఘ్నేశ్వర స్వామినే నమః. కర్పూర నీరాజనం మంగళహారతిం సమర్పయామి. నీళ్ళు విడవండి, నీళ్ళు విడవండి.
భగవానికి భగవానికి.
ఇప్పుడు మంత్ర పుష్పం.
అందరూ కూడా
పుష్పాల అక్షతలు చేతిలో తీసుకోండి.
హారతి కళ్ళు కట్టుకొని పూలు అక్షతలు చేతిలో పట్టుకొని నిల్చో. నమో వయం శ్రవణాయ కుర్మహే. ఓం తత్సత్యం.
ఓం తత్సర్వం.
ఓం తత్పరో నమః.
అంతశ్చరతి భూతేషు గుహ.
రుద్రస్త్వం రుద్రస్త్వం విష్ణుస్త్వం బ్రహ్మత్వం ప్రజాపతే.
తదాపాపాజ్యోతిరసోమృత.
బ్రహ్మాధిపతిర్బ్రహ్మణోధిపతి బ్రహ్మా శివో మే అస్తు సదా శివో.
చ విద్మహే విష్ణుపత్నే చ ధీమహి.
తన్నో లక్ష్మీ ప్రచోదయాత్. తన్నో రుద్రః ప్రచోదయాత్.
కాత్యాయనాయ చ విద్మహే బ్రహ్మపత్నే చ ధీమహి.
తన్నో వాణిః ప్రచోదయాత్.
తత్పురుషాయ వైశ్వానరాయ విద్మహే లాలీలాయ ధీమహి.
తన్నో అగ్నిః ప్రచోదయాత్.
ఆకాశాత్ పతితం తోయం యథా
సాగచ్చతి సాగరం సర్వదేవ నమస్కార కేశవం ప్రతి గచ్చతి. పుష్పాంజలిం సమర్పయామి.
యజ్ఞగుండంలో ఆ పుష్పాలు
హోమగుండంలో వేసుకోండి. హోమగుండంలో వేసుకొని నమస్కారం.
ఒక్కసారి ప్రదక్షిణ చేసుకోండి, ఒకే ఒక్కసారి. ఓం అగ్నే
విశ్వాని
దేవ వైరాని విద్వాన్.
మహాదేవ్యై నమో నమః.
పంచకృత్వస్య నమః.
శతవృత్తస్య నమః. శతవృత్తస్య నమః.
సహస్రకృత్వస్య నమః.
ఆసహస్రవృత్తస్య నమః. నమస్తే అస్తు మహావాహిని.
చెప్పండి.
స్వస్తి.
స్వస్తి.
శ్రద్ధా
శ్రద్ధ మేధా యశః
మేధా యశః
విద్యా బుద్ధిం
విద్యా బుద్ధిం శ్రియం బలం
శ్రియం ఆయుష్యం
ఆయుష్యం ఆరోగ్యం ఐశ్వర్యం దేహి మే.
ఆయుషం ఆరోగ్యం ఐశ్వర్యం దేహి మే.
అవ్యవాహన
అవ్యవాహన.
కళ్ళు కట్టుకోండి. మూడుసార్లు కళ్ళు కట్టుకోండి. శ్రియం దేహి మే.
శ్రియం దేహి మే.
అవ్యవాహన శ్రియం దేహి మే.
అవ్యవాహన. శ్రియం దేహి మే.
అవ్యవాహన విష్ణు విష్ణు
అవ్యవాహన. విష్ణు విష్ణు.
ఇప్పుడు మనం అగ్నిదేవుడు చెప్పండి, చెప్పండి ఒకసారి. లక్ష్మీ అమ్మవారిని అవునా కదా? అవునన్న వాళ్ళందరూ చేతులెత్తండి. ఇది అబద్ధం. సంపద కావాలంటే ఎవరిని పూజించాలో తెలుసా? మనం హైందవ సంస్కృతిలో ఉండి వైదిక ధర్మాన్ని ఆచరిస్తూ మనం ఎక్కడ పోయాం, ఎక్కడెక్కడికో వెళ్ళిపోతూ ఉన్నాం. మనకి సంపదలు కావాలంటే, దేశము సస్యశ్యామలంగా ఉండాలంటే, మనం మంచి ఆరోగ్యంతో బ్రతకాలి అంటే ఆరోగ్యం అర్థం ఐశ్వర్యం. అంతేకాదు ఐశ్వర్యం కూడా ఇచ్చేటువంటి వాడు అగ్నిదేవుడు. బాగా తెలుసుకోండి, ఐశ్వర్యం ఇచ్చేది ఎవరండి?
అగ్నిదేవుడు.
అగ్నిదేవుడు. ఎందుకు అని మీరు అడగొచ్చు. ఏమంటే ఐశ్వర్యం ఇవ్వడం ఏంటి? అరకిలో నెయ్యి తినేశాడు, నవధాన్యాలు తినేశాడు, ఇన్ని కట్టెలు తినేశాడు, ఎన్నో అన్నీ ఆయనకి వేసేసాం, అంతా బూడిదైపోయిందండి, మాకు వచ్చింది ఏంటని మీరు అడగొచ్చు. అవునా? శాస్త్రం చెప్తుంది, యజ్ఞాత్ భవతి పర్జన్యః పర్జన్యాదన్న సంభవః అన్నాత్ భవంతి భూతాని అని మనకు వేదం చెప్తుంది, మనకు భగవద్గీత చెప్తూ ఉంది. ఏమొస్తుందండి చెప్పండి అందరూ? యజ్ఞాత్ భవతి పర్జన్యః
భవతి పర్జన్యః
పర్జన్యాదన్న సంభవః
పర్జన్యాదన్న సంభవః
అన్నాద్భవంతి భూతాని.
అన్నాద్ భవంతి భూతాని.
ఇది సృష్టి క్రమం అండి. అక్కడ శ్లోకం వేరుగా ఉంది, మీకు క్రమం చెప్పాను. యజ్ఞం చేస్తే ఏం జరుగుతుందంటే మేఘాలు సృజింపబడతాయి. ఒక చెట్టు పెడితే కొన్ని తరాలు చూడాలండి, ఒక ప్రాజెక్ట్ చేస్తే కొన్ని తరాలు చూడాలండి. ఈ రోజు రోడ్డు వేస్తే ఈ రోజు 2 వే అంటారు, మళ్ళీ 5 సంవత్సరాల్లోపే 4 వేస్ అంటారు, మళ్ళీ 5 సంవత్సరాలు వచ్చేటప్పుడు 6 వేస్ అంటారు. కానీ ఈ వేస్ అన్ని వేసేలోపు వాళ్ళ వే ఒకటి ఉంటుందండి. మొత్తం ఈ రోడ్లు ప్లాన్ చేసి చెట్లన్నీ నరికించి మొత్తం వాళ్ళ సంపదలు పెంచుకోవడానికి మాత్రమే చూస్తున్నారు తప్ప సమాజాన్ని ఉద్ధరించాలని, దీన్ని ఉద్ధరించాలనేటువంటి నాయకులు ఈ రోజు లోకంలో తగ్గిపోయారు. ఇది ఎంత బాధాకరం ఆలోచించండి. ఒక్క మామిడి చెట్టు వేస్తే కొన్ని వందల సంవత్సరాలు ఉంటుంది, ఒక్క చింత చెట్టు వేస్తే కొన్ని వందల సంవత్సరాలు ఉంటుంది. అర్థమైంది కదండి? అదేవిధంగా ఒక జువ్వి చెట్టు వేస్తే కొన్ని వందల సంవత్సరాలు ఉంటాయి. తురాయి చెట్టు ఒక్క తుఫాను వచ్చిందంటే మొత్తం కొట్టుకుపోయి ఇరిగిపోయి విధ్వంసం అయిపోతాయి అన్నమాట. అందువల్ల అన్నము వల్లనే ప్రాణి జీవనము. కాబట్టి అన్నంలో పూర్వీత అని మనకు వేదం చెప్పింది. యజ్ఞం చేస్తే వాతావరణ కాలుష్యం బాగుపడే ఆరోగ్యాలు సిద్ధిస్తాయి, చక్కని ఆక్సిజన్ అందుతుంది. ఈ రోజు సగం జబ్బులు అనేటువంటి పొల్యూషన్ వల్లనే వస్తున్నాయి. ఆ పొల్యూషన్ నివారణకు కావాల్సినటువంటి సాధనే హోమం. అటువంటి పవిత్రమైనటువంటి హోమాన్ని ఈరోజు పవిత్రమైనటువంటి ఏకాదశి విశేష దినములో మీరందరూ కూడా చక్కగా చేసుకున్నారు. హోమం వలన ఎంత శక్తి ఉందంటే మీకు అందరికీ తెలుసు. హోమములో వచ్చేటువంటి ఈ పొగ ఎంత ఎఫెక్టివ్గా ప్రపంచంలో సృష్టిని కాపాడుతుంది అంటే మీ అందరికీ తెలుసు. భోపాల్లో ఒకప్పుడు విషవాయువు లీకేజ్ అయినాయి. ఆ ప్రక్కనే ఉండేటువంటి ఒక విలేజ్లో ఆర్య సమాజస్తులు మొత్తం తలుపులు మూసేసుకొని ఆవు పేడ ఇటుకలు ఉంటాయి, పిడకలు ఉంటాయి కదండి, ఆ పిడకలు పెట్టుకొని హోమద్రవ్యాలు వేసుకుంటూ నవధాన్యాలు వేసుకుంటూ నెయ్యి వేసుకుంటూ 3 రోజుల వరకు బయటికి రాకుండా వాళ్ళు హోమాలు చేసుకొని ఉంటే ఆ ఎవరింట్లో హోమాలు జరిగాయో, ఏ ఊర్లో హోమాలు జరిగాయో వాళ్ళు ఆరోగ్యంగా బట్టకట్టారో. మిగతా వాళ్ళందరూ పొల్యూషన్ తోటి మొత్తం ఎంతో మంది వేల మంది చనిపోయారు అన్నమాట. చూసారా హోమధూమంలో ఎంత ప్రయోజనం అనేటువంటిది ఉంటుందో ఆలోచించండి. అందువలన ఆ విధమైనటువంటి హోమ కార్యక్రమాల్ని మనం ఈ రజతోత్సవాల సందర్భంగా మరి మన కమిటీ వారందరూ కలిసి చక్కని కార్యక్రమాన్ని ఏర్పాటు చేయడం అనేటువంటి జరిగింది. మరి మీరందరూ కూడా ఇటువంటి కార్యక్రమాల్లో పాల్గొన్నారు. ఈ రోజు పాల్గొనడం కాదు, మనకు ఒక గీతా భవనం ఉంది. గీతా భవనాన్ని కనీసం రోజు ఒక 5 నిమిషాలు వచ్చైనా దర్శనం చేసుకోవాలి. చుట్టుపక్కల ఎన్ని ఇండ్లు ఉన్నాయో చెప్పండి, వందలు వేల ఇండ్లు ఉన్నాయి.
ఒక కిలో అర కిలోమీటర్ లోపే కొన్ని వేల ఇండ్లు ఉంటాయి. మరి ప్రతి ఒక్కరూ ఒకరోజు కృష్ణ మందిరానికి వస్తే ఒక 5 నిమిషాలు 10 నిమిషాలు మనం పారాయణం అనేటువంటి చేసుకు భగవంతుని అనుగ్రహం అనేటువంటి వస్తుంది. అటువంటి సత్కార్యక్రమాలను అందరూ చేసుకుంటూ పునీతులు కావాలని ఇటువంటి యజ్ఞం అంటే రేపు యజ్ఞం కూడా కట్టిస్తాం, లేదంటే 5 మంది 6 మంది చుట్టూ చక్కగా సెట్టింగ్ చేసి కూర్చొని పెడతాం. లేదు, మీరు ఎంతమంది వస్తారో ఈరోజు సాయంకాలంలో పేరు ఇవ్వండి, రేపు మొత్తం మీరు ఎంతమంది ఇస్తే అంతమంది చేత యజ్ఞాలు చేయిస్తాం. అర్థమైందా? అందువల్ల కొత్త వాళ్ళు ఎవరెవరు పార్టిసిపేట్ చేయాలనుకుంటున్నారో వారందరూ మన కార్యకర్తలు ఏదైనా సూచనలు చెప్తారు. తర్వాత మనం
భక్తులందరూ కూడా యావత్ మంది మీ దగ్గర ఉన్నటువంటి
హరి ఓం. భక్తులందరూ కూడా మరి మీరందరూ మీ యజ్ఞకుండల నుండి ఒక క్రమ సంఖ్యలో వచ్చి స్వామిగారి దగ్గర ఆశీర్వచనం తీసుకొని కొబ్బరికాయ మీ పనుల ప్రసాదాన్ని తీసుకొని వచ్చి స్వామి చేతులతో తీసుకొని మరి ఒక
తప్పకుండా ఇప్పుడు ఎంతమంది ఉన్నారో కార్యకర్తలు కానీ భక్తులు కానీ ఇప్పుడు ఉన్నంతమంది ఖచ్చితంగా రావాలి. అంతకన్నా ఎక్కువ రావాలి, చక్కగా రావాలి. స్వామీజీ ఉపన్యాసం ఉంటుంది. ఈరోజే చివరి ఉపన్యాసం స్వామీజీది. కాబట్టి అందరూ కూడా సాయంత్రాన్ని వచ్చి స్వామి వారి ఉపన్యాసాన్ని విని ధన్యులు కావాలని మనం.
ఉత్సవంలో భాగంగా మరి ఏ కార్యక్రమైనా సక్సెస్ కావాలంటే ధన రూపేణ సహాయ సహకారాలు అందిస్తేనే మరి ఏ కార్యక్రమైనా దీనిలో భాగంగా ఈరోజు గీతా చారిటబుల్ ట్రస్ట్ ఈ మందిరం నుండి ఈ యజ్ఞంలో కూర్చున్నటువంటి రాపర్తి విఠలన్న దంపతులు ఇచ్చిన సత్కారాన్ని స్వీకరించవలసిందిగా.
హరి ఓం. మన శ్రీకృష్ణ గీతా భవనము ప్రారంభించి నేటితోటి 25 సంవత్సరాలు పూర్తయిన సందర్భంగా రజతోత్సవాలు జరుపుకుంటున్నాం. 3 రోజుల కార్యక్రమము చేయబడింది. 3 రోజులలో ఈరోజు రెండవ రోజు, తర్వాత రేపు హోమాలతోటి ఉదయం హోమాలు అవుతున్నాయి, సాయంత్రము స్వామీజీ ఉపన్యాసాలతోటి ముగుస్తుంది. అయితే మొదటి రోజు నిన్నటి రోజు ఉదయము సుదర్శన యాగం అనేది జరుపుకున్నాం. అంటే ముందు నవగ్రహ హోమము, మృత్యుంజయ హోమము, తర్వాత భగవద్గీత రెండో అధ్యాయంతో హోమం జరుపుకొని తదనంతరము సుదర్శన యాగం చేసుకున్నాం నిన్న. అదేవిధంగా సాయంత్రం కూడా స్వామీజీ, తిరుపతి స్వామీజీ పూజ్య పాద శ్రీ శ్రీ సత్స్వరూపానంద స్వామీజీ వారు వచ్చారు. వారి ఆధ్వర్యంలో కార్యక్రమం జరుగుతుంది. సాయంత్రం కూడా ఉపన్యాసం ఇచ్చారు. తర్వాత ఇక్కడ శశికాంత్ జోషి గారు వారు కూడా బ్రహ్మాండంగా తమ సందేశాన్ని ఇచ్చారు. అదేవిధంగా కామారెడ్డి నుండి కృష్ణానంద స్వామీజీ, అదేవిధంగా సిద్దిపేట నుండి సుందరకాండ సత్యనారాయణ గారు ఇచ్చేశారు. వీళ్ళు ముగ్గురు కూడా, వీళ్ళు నలుగురు ఈ 3 రోజులు కార్యక్రమాన్ని ఉదయము సాయంత్రము దిగ్విజయంగా నిర్వహిస్తున్నారు. అయితే ఈరోజు భీష్మ ఏకాదశి, తర్వాత అదేవిధంగా మన వార్షికోత్సవం అంటే 25 సంవత్సరాలు పూర్తయింది కాబట్టి ఈరోజు ఉదయము అభిషేకం కృష్ణార్జునులకి పంచామృతంతో అభిషేకంతో ప్రారంభమైంది. అభిషేకం తర్వాత ఇక్కడ విష్ణు సహస్రనామాయణ పారాయణము, భగవద్గీత పారాయణమైంది. ఆ తదనంతరము శ్రీ కృష్ణాష్టోత్తర శతనామ పూజ కార్యక్రమాన్ని సామూహికంగా నిర్వహించుకున్నాము. ఆ తర్వాత యజ్ఞ కార్యక్రమంలో మొదటగా గణపతి యజ్ఞము, మృత్యుంజయ యజ్ఞము, తర్వాత భగవద్గీత 11వ అధ్యాయం మీద యజ్ఞం జరిగింది. ఆ తర్వాత విష్ణు సహస్రనామాలతోటి కూడా యజ్ఞం పూర్తి చేసుకున్నాం ఇప్పుడు. తర్వాత సాయంత్రము ఈ నలుగురు స్వామీజీలతోటి ఉపన్యాస కార్యక్రమం 5 గంటల నుండి 8 వరకు ఉంటుంది. అదేవిధంగా రేపు ఉదయం కూడా యజ్ఞ కార్యక్రమం సుమారు 9-10 మధ్యలో ప్రారంభమవుతుంది. మొదటగా గణపతి హోమము, నవగ్రహ హోమము, తర్వాత చండీ హోమం ముఖ్యంగా రేపు చివరి రోజు చండీ హోమం ఉంటుంది. దానిలో కూడా భక్తులు అధిక సంఖ్యలో పాల్గొంటున్నారు. తర్వాత సాయంత్రము నలుగురు స్వామీజీలతోటి 5 గంటల నుండి 8 వరకు మన ఉపన్యాసాల కార్యక్రమం ఉంటుంది. కాబట్టి ఇది గమనించి భక్తులందరూ కూడా అధిక సంఖ్యలో రావాలని మన
కృష్ణ గీతా భవనం, శ్రీకృష్ణ చారిటబుల్ ట్రస్ట్, శివాజీనగర్, నిజామాబాద్. ఈ మందిరం యొక్క మరి రజతోత్సవ కార్యక్రమాలు ఎంతో రంగరంగ వైభవంగా గత నిన్న ఉదయం నుంచి కార్యక్రమాలు జరుగుతున్నాయి. దీనికి పట్టణ ప్రముఖులు, భక్తజనులందరూ కూడా ఎంతోమంది వచ్చి మరి కార్యక్రమంలో పాల్గొంటున్నారు. ముఖ్యంగా రజతోత్సవాల్లో భాగంగా 108 జంటలచే మరి యజ్ఞాది కార్యక్రమాలు జరుగుతున్నాయి. మరి ఇంత చక్కటి కార్యక్రమాన్ని నిర్విఘ్నంగా నిర్వహించడానికి దాతల సహాయ సహకారాలు ఎంతో ఉన్నాయి. మరి ముఖ్యంగా మాకు ఈ కార్యక్రమాన్ని దిగ్విజయం చేయడానికి మాకు సహకారాన్ని అందించినటువంటి దాతలందరికీ కూడా ఆలయ కమిటీ పక్షాన ధన్యవాదాలు తెలియజేస్తున్నాము. ఇక ముందు కూడా రాబోయే రోజుల్లో చేపట్టే కార్యక్రమాలకు కూడా దాతలందరూ కూడా సహాయ సహకారాలు అందించాలని మరొకసారి కోరుకుంటున్నాము. ఓం నమో భగవతే వాసుదేవాయ.